Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు 5 నిమిషాల్లో పల్లీ పకోడీని క్రిస్పీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చేసుకోవడం చాలా ఈజీ అండి, తినడానికి అద్భుతంగా ఉంటుంది. మూవీ పెట్టుకొని ఈవినింగ్ టైంలో ఈ విధంగా పల్లీ పకోడీ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పుతో పల్లీలను తీసుకున్నాం. ఒక చెంచా బియ్యం పిండి, అదేవిధంగా ఒక చెంచా శనగపిండిని, ఒక స్పూన్ మిర్చి పౌడర్, అదేవిధంగా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాను వేసుకొని ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలాను కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. అదేవిధంగా ఒక హాఫ్ లెమన్ను కూడా ఈ విధంగా పిండేసుకోండి. అంతే అండి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు బాగా ఆ పల్లీలకు పట్టేలాగా కలుపుకోండి. వాటర్ వేయకుండా ముందే ఈ పల్లీలకు పట్టేలాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్ది వాటర్ను జస్ట్ అలా చల్లుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. పల్లీలకి బాగా పట్టాలన్నమాట. ఈ పిండి అంతా గట్టిగా ఉంటేనే మనకి పల్లీలకు బాగా పడుతుంది ఆ పిండి. ఎక్కువ వాటరిష్గా చేసుకోకూడదు. ఎంత గట్టిగా కలుపుకున్నామంటే మనకి అంత పర్ఫెక్ట్గా వస్తుంది పల్లి పకోడీ అనేది. ఎంత టేస్టీగా ఉండాలంటే అంత టేస్టీగా ఉంటుందండి. మనం చేసుకునే విధంలోనే ఉంది టేస్ట్ వచ్చేదన్నమాట. సో ఈ కలుపుకోవడం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటారనేదే ఉందండి వీడియో మొత్తం మీద. సో చూడండి, కొద్ది కొద్ది వాటర్ జస్ట్ అలా జీలకరించుకుంటూ మనము గట్టిగా కలుపుకొని బాగా అలా స్ప్రెడ్ చేసుకోండి. పల్లీలకు ఆ పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే పెట్టేసేయండి. ఎండింగ్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. వీలైతే ముందే వేసేసుకోండి సాల్ట్, నేను కొద్ది ఎండింగ్లో వేస్తున్నాను. సో బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే పెట్టేసినామంటే పల్లీలకు బాగా పట్టేస్తుంది అనమాట. ఆ కారము చాట్ మసాలా అంతా బాగా పట్టిందంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చాట్ మసాలా కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందా లేదా జస్ట్ ఒక పల్లీని వేసి చెక్ చేసుకొని ఆ పల్లి కొద్ది బ్రౌనిష్ వచ్చిన తర్వాతే మిగతా పల్లీలను వేసుకోండి. ఫస్టే ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ ఫుల్గా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసి ఈ పల్లీలను వేసుకొని సిమ్లోనే వేగనివ్వండి. ఎందుకంటే మనకు ఆయిల్ ఆల్రెడీ వేడెక్కిపోయింది కాబట్టి సిమ్లో వేగిందంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది పల్లీలు అనేది. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారనుకోండి, పైనంతా ఎక్కువ మాడిపోతుంది, లోపల పల్లీలు వేగలేదు. కాబట్టి మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ పడుతుందండి. ఈ 2-3 మినిట్స్ బాగా వేగనివ్వండి. జస్ట్ అలా తిప్పుకుంటూ ఉండండి, పల్లీలను పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి. చూడండి, పైన ఆ బ్రౌనిష్ కలరు రావాలన్నమాట. మీకు యాక్చువల్గా అంగట్లలో ఫుల్ రెడ్ కలర్ వస్తుంది కదా, ఆరెంజ్ రెడ్ లాంటి కలర్స్ వస్తుంది. సో మీకు అలాంటి కలర్ కావాలంటే లైట్గా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు కాబట్టి మనకి హోమ్ మేడ్లో ఎలా వస్తుందో అలా వచ్చాయన్నమాట. ఇంకంతే అండి. ఎండింగ్లో కొద్దిగా ఫ్రెష్గా ఉండే కరివేపాకును కూడా ఈ విధంగా గరిట్లో వేసుకొని జస్ట్ లైట్గా డీప్ ఫ్రై చేసుకొని ఆ పల్లీలలో వేసుకోండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.